Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మొదటి తిమోతికి రాసిన పత్రిక నుండి థర్టీ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, పౌలు ఎవరిని సాతానుకు అప్పగించాడు? ఆప్షన్ ఏ హుమెనైయు, ఆప్షన్ బి అలెక్సాంద్రు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి తుకీకు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. సెకండ్ క్వశ్చన్, పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిందెవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి మోషే. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. థర్డ్ క్వశ్చన్, డాష్ యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. ఆప్షన్ ఏ అపవాది యందే, ఆప్షన్ బి దేవదూత యందే, ఆప్షన్ సి నీతి యందే, ఆప్షన్ డి దేవుని యందే. ఆన్సర్ ఆప్షన్ డి దేవుని యందే. ఫోర్త్ క్వశ్చన్, డాష్లో ఎవడునూ ఆయనను చూడలేదు. ఆప్షన్ ఏ అపవాదిలో, ఆప్షన్ బి మనుష్యులలో, ఆప్షన్ సి నీతిలో, ఆప్షన్ డి దేవదూతలలో. ఆన్సర్ ఆప్షన్ బి మనుష్యులలో. ఫిఫ్త్ క్వశ్చన్, డాష్ను చేపట్టుము. ఆప్షన్ ఏ నిత్యజీవమును, ఆప్షన్ బి ప్రేమను, ఆప్షన్ సి పాపమును, ఆప్షన్ డి ఓర్పును. ఆన్సర్ ఆప్షన్ ఏ నిత్యజీవమును చేపట్టుము. సిక్స్త్ క్వశ్చన్, దేనిని సంపాదించుకొనుటకు ప్రయాసపడాలి? ఆప్షన్ ఏ ఓర్పును, ఆప్షన్ బి నీతిని, ఆప్షన్ సి భక్తిని, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సంపాదించుకొనుటకు. సెవెంత్ క్వశ్చన్, డాష్ సమస్తమైన కీడులకు మూలము. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి ధనాపేక్ష, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ సి ధనాపేక్ష. ఎయిత్ క్వశ్చన్, వృద్ధ స్త్రీలను ఎవరిగా భావించి హెచ్చరించాలి? ఆప్షన్ ఏ తల్లిగా, ఆప్షన్ బి తండ్రిగా, ఆప్షన్ సి అక్కగా, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ తల్లిగా భావించి హెచ్చరించాలి. నైన్త్ క్వశ్చన్, కడుపు జబ్బు నిమిత్తము ఏ రసము కొంచెముగా పుచ్చుకొనుము? ఆప్షన్ ఏ దానిమ్మ రసము, ఆప్షన్ బి ద్రాక్ష రసము, ఆప్షన్ సి బత్తాయి రసము, ఆప్షన్ డి యాపిల్ రసము. ఆన్సర్ ఆప్షన్ బి ద్రాక్షారసము. టెన్త్ క్వశ్చన్, మరికొందరి డాష్ వారితో వెళ్ళుచున్నవి. ఆప్షన్ ఏ దోషములు, ఆప్షన్ బి శాపములు, ఆప్షన్ సి పాపములు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పాపములు వారితో వెళ్ళుచున్నవి. లెవెన్త్ క్వశ్చన్, పరులు డాష్లో పాలివాడవై ఉండకుము. ఆప్షన్ ఏ పరుల పాపములో, ఆప్షన్ బి పరుల శాపములో, ఆప్షన్ సి పరుల దోషములో, ఆప్షన్ డి పరుల ప్రేమలో. ఆన్సర్ ఆప్షన్ ఏ పరుల పాపములో. ట్వెల్త్ క్వశ్చన్, ఎవరిని తండ్రిగా భావించి గద్దించాలి? ఆప్షన్ ఏ భార్యను, ఆప్షన్ బి కుమారుణ్ణి, ఆప్షన్ సి తల్లిని, ఆప్షన్ డి వృద్ధుని. ఆన్సర్ ఆప్షన్ డి వృద్ధుని. థర్టీన్త్ క్వశ్చన్, నీ డాష్ గూర్చి జాగ్రత్త కలిగి ఉండాలి. ఆప్షన్ ఏ నీ బోధ గూర్చి, ఆప్షన్ బి నీ ప్రేమ గూర్చి, ఆప్షన్ సి నీ దోషము గూర్చి, ఆప్షన్ డి నీ పాపము గూర్చి. ఆన్సర్ ఆప్షన్ ఏ నీ బోధ గూర్చి. ఫోర్టీన్త్ క్వశ్చన్, నీలో ఉన్న డాష్ను అలక్ష్యము చేయకుము. ఆప్షన్ ఏ వరమును, ఆప్షన్ బి ప్రేమను, ఆప్షన్ సి దోషమును, ఆప్షన్ డి శాపమును. ఆన్సర్ ఆప్షన్ ఏ నీలో ఉన్న వరమును. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అది దేని వలన పవిత్రపరచబడుచున్నది? ఆప్షన్ ఏ ప్రేమ వలన, ఆప్షన్ బి నీతి వలన, ఆప్షన్ సి దేవుని వాక్యము వలన, ఆప్షన్ డి శాపము వలన. ఆన్సర్ ఆప్షన్ సి దేవుని వాక్యము వలన. సిక్స్టీన్త్ క్వశ్చన్, దేవుడు సృజించిన ప్రతి వస్తువు ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ గొప్పది, ఆప్షన్ బి అపవిత్రము, ఆప్షన్ సి మంచిది, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి మంచిది. సెవెంటీన్త్ క్వశ్చన్, విశ్వాసభ్రష్టులగుదురని ఎవరు తేటగా చెప్తున్నారు? ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆత్మ. ఎయిటీన్త్ క్వశ్చన్, ఆయన ఎక్కడ నమ్మబడును? ఆప్షన్ ఏ లోకమందు, ఆప్షన్ బి యెరూషలేమందు, ఆప్షన్ సి రోమాయందు, ఆప్షన్ డి యూదయాయందు. ఆన్సర్ ఆప్షన్ ఏ లోకమందు. నైన్టీన్త్ క్వశ్చన్, రక్షకుడని డాష్లో ప్రకటింపబడెను. ఆప్షన్ ఏ జనములలో, ఆప్షన్ బి యెరూషలేములో, ఆప్షన్ సి రోమాలో, ఆప్షన్ డి యూదయాలో. ఆన్సర్ ఆప్షన్ ఏ జనములలో ప్రకటింపబడెను. ట్వంటీయత్ క్వశ్చన్, ఆయన డాష్గా ప్రత్యక్షకుడాయెను. ఆప్షన్ ఏ శరీరుడుగా, ఆప్షన్ బి దేవదూతగా, ఆప్షన్ సి నరునిగా, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ శరీరుడుగా. ట్వంటీ వన్ క్వశ్చన్, దేనిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది? ఆప్షన్ ఏ ప్రేమను గూర్చిన మర్మము, ఆప్షన్ బి దైవభక్తి గూర్చిన మర్మము, ఆప్షన్ సి నీతిని గూర్చిన మర్మము, ఆప్షన్ డి పాపమును గూర్చిన మర్మము. ఆన్సర్ ఆప్షన్ బి దైవభక్తి గూర్చిన మర్మము. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, అధ్యక్షుని లక్షణాలు ఏవి? ఆప్షన్ ఏ నిందారహితుడు, ఆప్షన్ బి మితానుభవుడు, ఆప్షన్ సి మర్యాదస్తుడు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, నెమ్మదిగా ఉండు నిమిత్తము ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? ఆప్షన్ ఏ మనిషి కొరకు, ఆప్షన్ బి అపవాది కొరకు, ఆప్షన్ సి దేవదూత కొరకు, ఆప్షన్ డి అధికారుల కొరకు. ఆన్సర్ ఆప్షన్ డి అధికారుల కొరకు. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, దేని చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను? ఆప్షన్ ఏ పాపము చేత, ఆప్షన్ బి ప్రేమ చేత, ఆప్షన్ సి నీతి చేత, ఆప్షన్ డి సత్క్రియల చేత.
ఆన్సర్ ఆప్షన్ డి సత్క్రియల చేత. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరు మోసపరచబడి అపరాధములో పడెను? ఆప్షన్ ఏ షేతు, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి హేబేలు, ఆప్షన్ డి హవ్వ. ఆన్సర్ ఆప్షన్ డి హవ్వ. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, మొదట నిర్మింపబడింది ఎవరు? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి హేబేలు, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ డి ఆదాము. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, దేవునికి నరులకి మధ్యవర్తి ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి యేసుక్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తు. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, డాష్ వలన చేసి తిని గనుక కనికరించబడి తిని. ఆప్షన్ ఏ అవిశ్వాసము వలన, ఆప్షన్ బి పాపము వలన, ఆప్షన్ సి ప్రేమ వలన, ఆప్షన్ డి నీతి వలన. ఆన్సర్ ఆప్షన్ ఏ అవిశ్వాసము వలన. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, ధర్మానుకూలముగా ఉపయోగించిన ఎడల ఏది మేలైనది? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి నీతి. ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము. థర్టీయత్ క్వశ్చన్, ఎఫెసులో నిలిచి ఉండాలని పౌలు ఎవరికి చెప్పాడు? ఆప్షన్ ఏ తిమోతికి, ఆప్షన్ బి తుకీకుకు, ఆప్షన్ సి తీతుకు, ఆప్షన్ డి మార్కుకు. ఆన్సర్ ఆప్షన్ ఏ తిమోతికి చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.